Welcome to T ten. నేను మీ రేవతి. కేంద్రంలో రెండు సార్లు సంపూర్ణ మెజారిటీ రావడంతో పదేండ్ల పాటు ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగిన Modi పాలనకు సంకీర్ణం షాకివ్వనున్నదా? మిత్రపక్షాలతో ఆయనకు కొత్త తలనొప్పులు వచ్చే అవకాశం ఉన్నదా? లోక్సభలో బిల్లులు ఆమోదానికి ఈసారి అడ్డంకులు తప్పవా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. Modi వరుసగా మూడోసారి ప్రధానిగా ఎన్నికైన నేపథ్యంలో ఈసారి సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చలు నడుస్తున్నాయి. బీజేపీ దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తాను ప్రధానిగా ఉన్న సమయంలో సంకీర్ణ ప్రభుత్వాలను నడిపారు. మరోవైపు Modi గుజరాత్లో గత పది సంవత్సరాలుగా కేంద్రంలోనూ ఎప్పుడూ మెజారిటీ ప్రభుత్వాలనే నడుపుతున్నారు. అయితే జూన్ నాలుగున ఫలితాలు ఆశించిన స్థాయిలో రాకపోవడంతో మోడీకి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పరచక తప్పని పరిస్థితి ఎదురైంది. తాను సంకీర్ణ ప్రభుత్వాన్ని విజయవంతంగా నడుపుతానని, సంకీర్ణ ధర్మం నెరవేరుస్తానని ప్రధాని చెప్పినట్టుగా కాషాయ నాయకులు చెప్తున్నారు. ప్రస్తుతం రాజకీయంగా సుస్థిరంగా ఉన్నదని చూపించడానికి తన పాత అనుభవజ్ఞులైన మంత్రివర్గ సహచరులలో చాలా మందిని మంత్రివర్గంలోకి తీసుకోవటం చేశారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏపీ నుంచి టీడీపీ, బీహార్ నుంచి జనతాదళ్ యునైటెడ్ కీలక పాత్రధారులుగా అవతరించినప్పటికీ వారు ఏమాత్రం అడుగు ముందుకు వేయకపోయినా Modi సంకీర్ణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగలక మానదని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు తన రాష్ట్రానికి రాజధాని అమరావతికి ఆర్థిక ప్యాకేజీ కోసం చూస్తున్నారని ఇది ఆసక్తికర అంశమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నితీష్ కుమార్ పార్టీకి తక్కువ ఎంపీలు ఉన్నప్పటికీ రాబోయే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఆయన తన డిమాండ్లను వినిపిస్తున్నారని చెప్తున్నారు. ప్రత్యేక హోదా అనే అంశం ఎంపీ కంటే ముందు నుంచి బీహార్లోనే తీవ్రంగా చర్చకు నడిచిన అంశమని చెప్తున్నారు. Modi తన మంత్రులను ఎన్నుకునే ప్రధాన అధికారాన్ని కూడా వదులుకున్నారనే వార్తలు వినిపిస్తున్నాయని, ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఆయన మొదటి వెనకడుగని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అమిత్ షాతో పాటు బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా NDA త్రీలో మంత్రులుగా ఉండే వారందరినీ పిలుస్తూ సమన్వయకర్త పాత్రను పోషిస్తున్నట్టు సమాచారం. మోడీకి పలు అంశాల్లో సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉన్నది. ఆయన మిత్రపక్షాలను వెంట తీసుకెళ్లాలి. కేబినెట్ బెర్తులలో అందరికీ సముచిత ప్రాధాన్యం కల్పించాలి. ఉత్తరాది రాష్ట్రాలలో ఎమోషనల్ పోల్ ఇష్యూ ఉద్భవించిన అగ్నిపథ్ స్కీమ్ను సమీక్షించాలని జేడీయూ వంటి మిత్రపక్షాలు పట్టుబట్టినట్టు వార్తలు వచ్చాయి. యూనిఫామ్ సివిల్ కోడ్, ఒకే దేశం ఒకే ఎన్నికలు చట్టాలుగా మారడం చాలా కష్టం. జాతీయ కుల గణన కోసం నితీష్ కుమార్ డిమాండ్ తో బీజేపీ ఎలా వ్యవహరిస్తుందో చూడాలని విశ్లేషకులు చెప్తున్నారు. ఇక ఏపీలో ఉన్న ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఆ హామీని వదులుకునే ప్రసక్తే లేదని టీడీపీ ఇప్పటికే స్పష్టం చేసింది. లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో మత ప్రాతిపదికన ముస్లింలకు రిజర్వేషన్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన బీజేపీ అలాంటి కోటాను ఎత్తివేస్తామని చెప్పిన విషయం విదితమే. ఇప్పుడు ఇది జాతీయ అంశంగా మారే అవకాశం ఉందన్న రాజకీయ విశ్లేషకులు స్పష్టం చేస్తున్నారు. లోక్సభలో బలపడిన ప్రతిపక్షం నుంచి మోడీకి మరో సవాలు ఎదురవనున్నది. సభలో రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులతో పెద్ద శక్తిగా ప్రతిపక్షం తయారైంది. గత టర్మ్లో జరిగినట్టు ఎటువంటి చర్చ లేకుండా చట్టాలను రూపొందించడం, సభ్యులను అనర్హులుగా ప్రకటించడం, సస్పెండ్ చేయడం Modi సర్కార్కు చాలా కష్టమని నిపుణులు చెబుతున్నారు.